హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా, ఇదిగోండి డ్రాగన్ మొక్క ఎంత పెద్దదో. కొన్ని స్టెమ్లు అయితే పాడవుతున్నాయి ఎండకి, ఇవన్నీ కట్ చేయాలండి. ఇదిగోండి ఫ్రిడ్జ్లో ఉంది కదండి డ్రాగన్ మొక్క. మనకి ఇంకా వచ్చే నెల మే నుండి ఏప్రిల్ మే పువ్వులు స్టార్ట్ అవుతుందండి క్రాపు. ఇదిగోండి చాలా పెద్ద మొక్క అయితే అయింది. ఇది ఫ్రిడ్జ్లో వేసాక బాగా ఎదిగిందండి. డ్రమ్లో ఉన్నప్పుడు అంత ఎదగలేదు. చూడండి, దీనికి ఏం చేస్తానంటే మన దేవుడికి పెట్టిన బనానా ఉన్నాయండి, అవి మట్టిలో కప్పేస్తాను. మనం ఎప్పుడు ఉంటే అప్పుడు మట్టిలో కప్పేసుకోవాలండి. ఇలాగ మధ్యన వేసామనుకోండి, ఇలాంటి పిచ్చి మొక్కలు పీకేయాలి. మధ్యన కప్పేస్తే మనకి అన్ని మొక్కలకి అందుతుంది అన్నమాట బలం. ఇవ్వండి, తాపితో తీస్తున్నాను మట్టి గొయ్యిలా తీసి ఈ మధ్యన వేసుకోవాలి. చూసారా పాడైపోయినాయి. ఇవ్వండి అలా ఉంచేస్తానండి కవర్లో పెట్టి. రోజు దేవుడు పెట్టినవి మనకి ఒక కవర్లో నిండాక పైకి తీసుకొచ్చి ఇలా మొక్కలకి వేస్తాను అన్నమాట. రోజు దేవుడు పెట్టిన పళ్ళు అన్నమాట బనానా. ఇవి చూసారా ఎంత బాగా మగ్గినాయో. ఇలాంటివే బాగా పనిచేస్తాయండి మొక్కలకి. డ్రాగన్ మొక్కలకి బాగా పనిచేస్తాయండి, పూత కాత ఎక్కువ రావడానికి. ఎందుకంటే ఇలా కప్పేయడమే బనానా వేసి మళ్ళీ ఇక్కడ వేస్తానండి ఈ మొక్కలకి మధ్యన. ఇదే ఫ్రిడ్జ్లో మూడు దిక్కులనే వేస్తున్నాను. ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదండి, అందువల్ల అన్ని మొక్కలకి అందాలి కదా. ఇదిగోండి క్రాప్ బాగా వస్తుంది అన్నమాట. ఇలా బనానా వేస్తే పొటాషియం ఎక్కువ ఉంటుంది కదా అరటిపళ్ళు, అందువల్ల మనకి బాగా క్రాప్ వస్తుందండి. దీనికి ఒక నాలుగు పళ్ళు అంటే వేస్తున్నాను. ఇవ్వండి వేసి కన్ను గోతులు వేసి ఇలాగా చిదిమేయాలి. చిదిమేస్తే మొక్కకి అందుతుంది అన్నమాట బలం. ఆ మొక్కలన్నిటికీ మధ్యన వేస్తున్నాను గొయ్యి తవ్వి. ఇవ్వండి ఇలా చిదిమేసి తాపితో అప్పుడు మట్టి కప్పేస్తాను. అలాగే ఎప్పుడు మిగిలిన మన దేవుడు పెట్టినవి ఉంటే అప్పుడు తెచ్చి ఇలా కప్పేస్తున్నానండి. ఇప్పుడు నుండే మనం బలానికి ఇచ్చామంటే డ్రాగన్ మొక్క బాగా కాస్తాయండి. ఇంకా రెండు నెలలు ఉంది కదా, ఇంకా రెండు నెలలు అంటే ఒక నెల అడ్డుగా ఉందండి. మే నుండి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ వేసాం కదండి, మళ్ళీ ఇక్కడ వేస్తాను.
ఇవ్వండి ఈ మొక్కలకి అన్నమాట. ఒకే ఫ్రిడ్జ్లో మూడు దిక్కులు వేస్తున్నాను. ఇవ్వండి ఉన్న పళ్ళు ఇందులో వేసేస్తాను. మూడో నాలుగో ఉన్నాయి, నాలుగు ఉన్నాయండి. నాలుగు పళ్ళు ఇందులో వేసేస్తున్నాను. ఇలాగా సిదిమల్లి ఇలా సిదిమేసి మట్టి కప్పేస్తండి. మనకి మొక్కలకి పొటాషియం అంది బాగా క్రాప్ వస్తాయి అన్నమాట. డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయి, చాలా బాగా పనిచేస్తాయండి. నేను ఎప్పుడు ఇవే వేస్తాను, ఎక్కువ బనానా వేస్తాను. పూత వచ్చాక మాత్రం కాయ పెరగడానికి ఇది బోనిమిల్లు వేస్తానండి. ఎరువు బోనిమిల్లు అన్నీ కలిపి వేపపిండి అది. ఇప్పుడు క్రాప్కు ముందు ఇది వేసుకోవాలి. ఒక నెల రెండు నెలల ముందు ఇలాంటి బనానా వేస్తూ ఉండాలండి, బాగా పనిచేస్తుంది క్రాప్ ఎక్కువ రావడానికి. ఇంకండి చాలా మొక్క ఒక దిక్కుని ఒక ఫ్రిడ్జ్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి చూడండి. బాగా ఎదిగిందండి. ఎంత క్రాప్ వస్తుందో తెలియదు. అలాగే ఇందులో కూడా ఉంది చూడండి, ఈ ఫ్రిడ్జ్లో కూడా ఉన్నాయి. బాగా పైకి వెళ్ళిపోతున్నాయి. అయిగోండి ఇవి పెయింటింగ్ డబ్బాలో వేసానండి. ఐదు డబ్బాల్లో వేసాము ఇలాంటి పెయింటింగ్ డబ్బాలో. ఇవి కూడా బాగానే ఎదిగినాయి, ఇవి కూడా క్రాప్ వస్తాయి. కట్ చేసాను చూసారా సిగుర్లు. ఇది వైట్ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్క అండి. ఈ ఫ్రిడ్జ్లో వైట్ అన్నమాట. ఇది ఇక్కడ వరకు వచ్చింది చూసారా అన్ని డ్రాగన్ మొక్కలు. అలాగే ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇది పెయింటింగ్ డబ్బాలే మూడు. ఇందులో కూడా కొత్తగా వేసాము. ఇవి కూడా ఎదుగుతున్నాయి బాగానే. మనకి డ్రాగన్ తోట అవుతుంది అన్నమాట. అలాగే ఇప్పుడు కిచెన్ వేస్ట్ కిచెన్ వేస్ట్ వేస్తున్నానండి. కిచెన్ వేస్ట్ బిన్ ఉంది కదండి, డ్రమ్లో కిచెన్ వేస్ట్ లేయర్ లేయర్గా ఎలాగ వేయాలో చూపిస్తానండి. మనకి ఇలాగా కిచెన్ వేస్ట్ ఇలా కూడిన తర్వాత ఇంత కిచెన్ వేస్ట్ వచ్చింది కదా, రెండు కవర్లు అలాగే డబ్బాలో వచ్చింది. ఇలాంటప్పుడు మనం ఇదిగోండి ఇంతవరకు దిగింది కిచెన్ వేస్ట్. అలాగా ఎప్పుడు కిచెన్ వేస్ట్ రెండు మూడు కవర్లు నిండిన తర్వాత డబ్బా నిండాక తెచ్చి వేసేస్తున్నాను. ఇది డాబా తుడిచిన తుక్కంతా అన్నమాట. ఈ డ్రమ్ములో కిచెన్ వేస్ట్ తయారు చేస్తున్నాం కదండి, పెద్ద డ్రమ్ములో రెండు రెండు వందల లీటర్లు డ్రమ్ అండి ఇది, పెద్దది చూడండి. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు వీడియో పెట్టానండి. ఇదిగోండి.
దీంట్లో ఇప్పుడు కవర్లో వేసేద్దాం కిచెన్ వేస్ట్ అన్నీనండి. ఒక నాలుగు రోజులు కూడిందన్నమాట. మా పాపలది మాది. ఇది ఒక కవర్ అండి. కిచెన్లో అన్నీ అండి, ఏ టు జెడ్ మనం కూరగాయలు కట్ చేసినవన్నీ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పళ్ళు తొక్కలు అన్నీను. చూసారా ఎంత తుక్కు. అలాగే ఈ డబ్బాలో కూడా ఉందండి. ఇదిగోండి డబ్బాలో, ఈ డబ్బాలో కూడా పంపేస్తాను. చూసారా ఎంత కిచెన్ వేస్ట్ మన ఇంట్లోదే. అలాగా మనకి ఎప్పుడు కిచెన్ వేస్ట్ వచ్చినా ఈ డ్రమ్లో వేసేస్తుంటండి. మనకు ఎండాకాలం పూర్తయ్యే లోపల ఈ నాలుగు నెలలు కిచెన్ వేస్ట్ తయారవుతుందండి. తొందరగా తయారవుతుంది ఎండాకాలం. అదే శీతాకాలం వర్షాకాలం అంటే మనకి లేట్ అవుతుంది, కానీ ఎండాకాలం త్వరగా కిచెన్ వేస్ట్ తయారైపోద్దండి. ఇప్పుడు కిందది అయిపోతుంటుంది, కింద నుండి తీసుకోవచ్చు, పైన వేస్తూ ఉండొచ్చు. అలా దిగిపోతుంది అన్నమాట కిందకి. ఇక్కడ వరకు వేసాను, గీత వరకు గీత వరకు వేసానండి, అంత కిందకి దిగిపోయింది. అలా దిగిపోతుంది. అవు కిచెన్ వేస్ట్ అవుతుందంటే అలా దిగిపోద్ది అన్నమాట. ఇప్పుడు దీనిపైన అండి మనం మట్టి పోయాలండి. డాబా తుడిచిన మట్టి పోస్తాను. కిచెన్ వేస్ట్ పైన మనం ఆకులు వేయాలి, ఎండాకులు వేస్తున్నాను చూడండి. ఈ బస్తాలో ఉంది, డాబా తుడిచింది అన్నమాట ఇది. ఇలాగా ఇది మట్టి అండి, ఎరువు కలిపిన మట్టి ఇది అనుకుంటా. ఇదేనండి. నేను రెండు బస్తాలు ఒకేలాగా ఉన్నాయి కదా, అందువల్ల అది అనుకున్నాను. అది ఎరువు అన్నీ కలిపిన మట్టి అన్నమాట అది. ఇది పోసేస్తానండి ఇప్పుడు, బస్తాతో ఉంది ఇదిగోండి, ఇది పోసేస్తాను.
ఇలాగండి అన్నీ తొక్కలు, ఆకులు, డాబా తుడిచినవన్నీను ఇలాగా పోసేయాలన్నమాట. ఇదిగోండి బస్తాలోది పోస్తానండి. ఒక చేతితో పోయలేక మా పాపకు పట్టుకోమంటున్నాను. ఇదిగోండి ఈ బస్తాలో పోస్తాను చూడండి. సగం పోస్తానండి, కొద్దిగా కదా కిచెన్ వేస్ట్ చాలండి. చూసారా, డాబా తుడిసిందంతా పోసాను. కిచెన్ వేస్ట్ పైన ఇలాగే ఎండిపోయిన ఆకులు, డాబా తుడిచిన మట్టి అన్నీ పోయాలండి, వేసేయాలి. వేసేస్తే మనకి పురుగు గట్ట రాదన్నమాట. చూసారా, కిచెన్ వేస్ట్ కనబడతలేదు. ఇలాగా తయారు చేసుకోవాలండి కిచెన్ వేస్ట్, కిచెన్ కంపోస్ట్ అన్నమాట. ఎందుకండి ఇలా వేసాం కదండి, చూసారా. దీని మీద మనం మొక్కలు నీళ్ళు పోసేటాడు కొంచెం తడిపితే చాలండి, లేకపోతే బియ్యం కడిగిన వాటరు జిమ్మినా పర్వాలేదండి. బియ్యం కడిగిన వాటర్ వేస్తాను. ఇదిగోండి చూసారా, మన కిచెన్ వేస్ట్ కనబడకుండా ఈ డాబా తుడిచిన తుక్కంతా వేసేసాము. ఆకులు, మట్టి, ఎరువు అన్నీను ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక డబ్బా ఇది బియ్యం కడిగిన వాటర్ తీసుకొస్తాను. ఈ డబ్బాతో వేసామనుకోండి మనకి కిచెన్ వేస్ట్ బాగా అవుతుంది. తడపాలండి, తడిపితేనే మనకి కిచెన్ వేస్ట్ తయారవుతుంది అన్నమాట. లేకపోతే ఈ డ్రమ్లో మనకి వస్తుంది కదండి, పైనుంచి కారింది, ఇదన్నా వేసుకోవచ్చు. ఇదిగోండి ఉందిలేండి ఇక్కడ, ఇంకా వాటర్ తేయక్కర్లేదు. ఇదిగోండి లిక్విడ్, ఇది మనం డ్రమ్ములో నుండి కిచెన్ వేస్ట్ నుండి కారింది వాటర్ అండి. ఇది ఇలా తడిపేయడమే. చూసారా, ఈ వాటర్ అన్నా తడిపేసుకోవచ్చు ఇలాగా. ఇది ఇంకా బాగా తయారవుతుందండి. కిచెన్ ఈ డ్రమ్లో వచ్చిన వాటరే కదా, మనకి కిచెన్ వేస్ట్ నుండి వచ్చిన వాటరు, ఇది కూడా బాగా పనిచేస్తుంది అన్నమాట. ఇలా తడపాలండి. వేసిన తర్వాత పొడిగా ఉంచకూడదు, అప్పుడే మనకి తయారవుతుంది. మళ్ళీ ఈ కింద పెట్టేసుకోవాలి. డ్రమ్ కింద పెట్టేసుకుంటే మనకి వాటర్ కారుతుంది అన్నమాట. మళ్ళీ చూసారు కదండి, కిచెన్ వేస్ట్ డ్రమ్ములో ఇలా తయారు చేసుకోవాలి. లేయర్ లేయర్గా నింపాలన్నమాట. ఎప్పుడు వచ్చింది అప్పుడు తెచ్చి ఇలాగా కిచెన్ వేస్ట్ వేసేసి దానిపైన డాబా తుడిచిన తుక్కేసేసి ఇలా డ్రమ్లో కిచెన్ నుండి కారిన కిచెన్ వేస్ట్ నుండి కారిన వాటరు ఇలా పైన జిమ్మేసి, ఆ వాటరే కాకపోయినా మనకి బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది చూడండి, అది కానీ ఓడబ్ల్యూడిసి కానీ ఏదో ఒకటి వేస్తూ ఉంటే మనకి బాగా తయారవుతుంది, తొందరగా తయారవుతుందండి కిచెన్ కంపోస్ట్స్. చూసారు కదండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేస్తానండి. ఇదిగోండి ఇలాగా మూత పెట్టేసుకుంటే మనం వర్షం వచ్చిన ఎండ ఎండ తగలదు, వర్షం వచ్చినా నాందన్నమాట. ఇలాంటి ప్లాస్టిక్ది మూత పెట్టేసాను, ఇలా తయారవుతుంది. దీనికి కూడా డ్రమ్ముకి చూసారా కన్నాలు పెట్టాను, గాలి వెలుతురు రావడానికి. చూసారు కదండి కిచెన్ కంపోస్ట్స్ ఎలా తయారు చేసుకోవాలో. ఇలాగ డ్రమ్ములో, పెద్ద డ్రమ్ములో ఇలాగ ఎప్పుడు వచ్చింది అప్పుడు తయారు చేసుకో వేసేసి మనం ఇలాగ మట్టి కప్పేస్తే మనకు తయారవుతుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇదిగోండి గులాబీ పూలు.